దీంతో పాటు ఇంకొన్ని క్వశ్చన్స్ అనేవి బయట రైజ్ అవుతున్నాయండి, అవి కూడా అడుగుతాను.
చెప్పండి. ఓకే, చెప్పండి.
రాష్ట్రంలో హరీష్ రావు లా లా అండ్ ఆర్డర్ విఫలం అవుతుందని హరీష్ రావు అంటున్నారు. దీనికి మీరు ఏమంటారండి?
ఇప్పుడు హరీష్ రావు గారికి తెలియంది ఏంటంటే, నిజంగా చెప్తున్నా, అతనికి అతనికి మరియు బీఆర్ఎస్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం పోయినాక వాళ్ళకు ఒక పిచ్చి పట్టింది. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్, మీకు ఒక ఆన్సర్ ఇస్తాను, క్వశ్చన్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి ఆలోచన చేయండి.
చెప్పండి. సరే సరే చెప్పండి చెప్పండి.
వాళ్ళ ప్రభుత్వం హయాంలో లాయర్ దంపతులను నడి నడి రోడ్డు మీద హత్య అందరు చూస్తుండగానే జరిగింది కదా, అప్పుడు ఎటుపోయింది లా అండ్ ఆర్డర్? వాళ్ళ ప్రభుత్వంలో సర్పంచ్లు చాలా మంది బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వీడియోస్ కూడా మనం ఈరోజు సోషల్ మీడియాలో, ఇటు న్యూస్లో అన్నిట్లో మనం చూసినాం. మరి ఇతను ఎవరండి లా అండ్ ఆర్డర్ మిస్ అవుతుంది తెలంగాణ?